Hello friends, అందరికీ నమస్కారం. అందరూ మంచిగా ఉన్నారు కదా? ఈరోజు ఒక మంచి హెయిర్ టిప్తో అయితే నేను మీ ముందుకు వచ్చేసానండి. ఈ హెయిర్ టిప్ అనేది మీరు యూజ్ చేసినట్లయితే మీకు చాలా కొన్ని డేస్లోనే మీకు రిజల్ట్ అనేది చాలా బాగా తెలుస్తుంది. అండ్ మీ జుట్టు ఊడిపోకుండా చాలా ఒత్తుగా కూడా పెరుగుతుంది అనమాట. సో మీరు ఏంటంటే ఈ వీడియోని మొత్తం చూసినట్లయితే ఎక్కడా స్కిప్ చేయకుండా ఏమేమి వాడాలి, మనకి ఏంటంటే అసలు తక్కువ వాటితోనే మన ఇంట్లో దొరికే వాటితోనే మన హెయిర్ని ఎంత హెల్తీగా పెంచుకోవచ్చు అని చెప్పి మనమైతే ఈ వీడియోలో అయితే మనం చూస్తామన్నమాట. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. అండ్ మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసుకోండి. సో that ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోస్, యూస్ఫుల్ వీడియోస్ అనేవి మీకు డైరెక్ట్గా నోటిఫికేషన్స్లో వచ్చేస్తాయి అనమాట. సో ఇప్పుడు మనం ఆ జ్యూస్ ఏంటి అని చెప్పి ఏమాత్రం ఆలస్యం చేయకుండా చూసేద్దాం పదండి. ముందుగా మనం ఏంటంటే దీన్ని ప్రిపేర్ చేసుకోవడానికి ఇలా నేనైతే నా హెయిర్కి తగ్గట్టు ఒక పెద్ద సైజ్ ఆనియన్ అయితే తీసుకుంటున్నాను. ఇలా ఆనియన్ తీసుకొని దానికి ఉన్న పీల్ ఉంటుంది కదా, మొత్తం తొక్కనంతా తీసేసి నేనైతే దాన్ని పక్కన పెట్టేస్తున్నాను అనమాట. ఇలా నేను వీడియోలో చూపించినట్లు ఆ తొక్కతో మనకి ఎలాంటి అవసరం ఉండదన్నమాట. సో ఆ తొక్కనంతా తీసేసిన తర్వాత ఆ ఆనియన్ ఏదైతే ఉంటుందో మనం ఆ ఆనియన్ ఏంటంటే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. సో ఆనియన్ వల్ల మనకి యూజెస్ ఏంటంటే, ఆనియన్ వల్ల మనకి ఏంటంటే చాలా యూజెస్ ఉంటాయండి. హెయిర్ అనేది ఆనియన్ ఎక్కువ తినడం వల్ల కూడా మనకి హెయిర్ అనేది చాలా బాగా పెరుగుతుంది. అలా ఎక్కువ తినేది కాకుండా ఇలా మనకి హెయిర్కి అప్లై చేసుకున్న ఆనియన్ షాంపూస్ కానీ ఆయిల్స్ కానీ ఇలా మనం ఆనియన్కి సంబంధించి ఏది మన హెయిర్కి అప్లై చేసుకున్నా సరే మన హెయిర్ అనేది చాలా త్వరగా పెరుగుతుందన్నమాట. మనకి నార్మల్గా సైంటిఫికల్గా కూడా ఇది ప్రూవ్ అయిందనమాట. మనకి ఆనియన్లో సల్ఫర్ ఎక్కువ ఉండడం వల్ల ఏంటంటే మనకి ఆనియన్ని తిన్నా సరే మన హెయిర్కి, స్కాల్ప్కి ఇంకా అప్లై చేసినా సరే ఆ సల్ఫర్ ఉండడం వల్ల ఏంటంటే మన హెయిర్ అనేది చాలా ఫాస్ట్గా గ్రో అవుతుంది. అండ్ ఇంకా వచ్చేసి చాలా థిక్గా కూడా మనకి హెయిర్ లాస్ అనేది ఎక్కువ అయ్యే వాళ్ళకి ఇది అప్లై చేయడం వల్ల ఏంటంటే హెయిర్ లాస్ కూడా మనకి తగ్గి హెయిర్ అనేది చాలా బాగా పెరుగుతుంది అనమాట. సో ఇప్పుడు ఏంటంటే మనకు ఆనియన్స్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకున్నాం కదా, ఈ ఆనియన్స్ అన్నీ కూడా ఇలా ఒక మిక్సీ జార్లో అయితే మనం వేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ముక్కల్ని మిక్సీ జార్లో వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఏంటంటే మనం ఈ ముక్కలన్నింటినీ కూడా వితౌట్ వాటర్ అనమాట, అసలు ఎలాంటి వాటర్ కూడా యాడ్ చేయకుండా ఓన్లీ ఆ ముక్కల్ని మాత్రమే మనం ఏంటంటే మిక్సీలో వేసేసుకొని దాన్ని ఇలా పేస్ట్ లాగా చేసేసుకోవాలి. నేను మీకు వీడియోలో చూపిస్తున్నాను కదా మనకి ఆనియన్ పేస్ట్ అనేది ఎలా తయారైంది అని చెప్పి. అంటే ఇంకా మీకు అసలు పేస్ట్ అవ్వట్లేదు అనుకుంటే కొన్ని జస్ట్ ఒక ఫ్యూ డ్రాప్స్ మనకి వాటర్ని అయితే యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత ఇలా మనకి బాగా పేస్ట్ లాగా అయిపోతుంది ఆనియన్ అనేది. సో నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే మనకి ఇలాగా వడకట్టుకునేది ఉంటుంది కదా, అందులో ఏంటంటే ఈ ఆనియన్ పేస్ట్ని మొత్తం వేసేసుకోవాలన్నమాట. కిందన ఒక బౌల్ పెట్టుకొని ఆ వడకట్టుకునే దాంట్లో ఈ ఆనియన్ పేస్ట్ని అంతా వేసేసుకున్న తర్వాత అందులో నుంచి ఏదైతే మనకి జ్యూస్ వస్తుందో, ఆనియన్ జ్యూస్ ఏదైతే వస్తుందో దాన్ని అంతటినీ కూడా మనం వడకట్టేసుకొని ఆ పైన ఉన్న ఆనియన్ తొక్కునంతా దాంతో మనకి ఇంకేం పని లేదు. సో ఆనియన్ తొక్కునంతా పక్కన పెట్టేసుకొని ఓన్లీ జ్యూస్ని మాత్రమే ఇలా మనం స్పూన్తో కానీ లేకపోతే ఏదైనా చిన్న గరిటతో కానీ మనం ఇలా చేసుకున్నట్లయితే మనకి ఆ జ్యూస్ అనేది అంతా కూడా మనకి కింద నా బౌల్లో అనేది పడిపోతుంది అనమాట. జ్యూస్ ఎక్కువ రాదేమో సరిపోదేమో అనుకోవద్దు, నా హెయిర్కి అయితే ఒక పెద్ద ఆనియన్ సరిపోతుంది. కొంచెం చిన్న హెయిర్ ఉన్న వాళ్ళకి, కొంచెం అంటే సన్నగా ఉన్న వాళ్ళకి ఏంటంటే చిన్న ఆనియన్ అనేది సరిపోతుంది అనమాట. లేదంటే హాఫ్ ఆనియన్ కూడా మనకి సరిపోతుంది. సో ఇలా ఏంటంటే మనం స్పూన్తో మొత్తం అంతటిని దానిపైన ఇలా నొక్కినట్లయితే మనకి చాలా జ్యూస్ అనేది కిందన బౌల్లో పడిపోతుంది. చూసారు కదా మనకి ఎంత జ్యూస్ వచ్చిందో. వితౌట్ మనం వాటర్ని యాడ్ చేయలేకపోయినా సరే మనకి జ్యూస్ అనేది ఇలా వస్తుంది అనమాట. ఎందుకంటే ఆనియన్ అనేది కంప్లీట్గా వాటర్తో ఉంటుంది కాబట్టి మనకి చూడండి ఎంత వాటర్ అయితే వచ్చింది. సో ఇప్పుడు మనం ఇలా ఈ ఆనియన్ జ్యూస్ అంతటిని తీసేసుకున్న తర్వాత నేనైతే మా ఇంటి దగ్గర ఏంటంటే ఇలాగ మా ఇంటి పెరట్లో ఏంటంటే డైరెక్ట్గా అలోవెరా ఉంటుందన్నమాట. ఒకవేళ మీకు అలోవెరా అనేది అవైలబుల్గా లేకపోతే అలోవెరా జెల్స్ అనేవి ఆల్మోస్ట్ అందరి దగ్గర మనకి ఉంటాయి. ఒకవేళ అది కూడా లేకపోతే ఇలా వాడడం అనేది చాలా మంచిది. ఇలా మనకి అవైలబుల్ లేని వాళ్ళు, జెల్ కూడా అవైలబుల్ లేని వాళ్ళు మనకి ఎక్కడైనా షాప్స్లో కానీ మనకి అమ్ముతారు కదా, అలాంటి మీరు జెల్ అనేది యూస్ చేసుకోండి. కాకపోతే ఏంటంటే మీరు ఇలాగ నేచురల్ది యూస్ చేస్తేనే మనకి ఇంకా మంచి రిజల్ట్స్ అనేవి వస్తాయి అన్నమాట. సో ఇలా నేను ఒక 1 టేబుల్ స్పూన్ వరకు కూడా అలోవెరా జెల్ని ఆ ఆనియన్ జ్యూస్లో అయితే నేను యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఏంటంటే కోకోనట్ ఆయిల్ అనమాట. 1 టేబుల్ స్పూన్ కోకోనట్ ఆయిల్ని కూడా నేను అందులో యాడ్ చేసుకుంటున్నాను. మీరు ఏ ఆయిల్ యూస్ చేస్తే ఆ ఆయిల్ అనేది మనం అందులో యాడ్ చేసుకోవచ్చు. కోకోనట్ ఆయిలే యాడ్ చేయాలి అని చెప్పి ఏమీ లేదనమాట. నేనైతే కోకోనట్ ఆయిల్ యూస్ చేస్తాను. సో that నేను కోకోనట్ ఆయిల్నే యాడ్ చేసుకున్నాను అనమాట. మీరు ఇంకా ఆముదం ఆయిల్ కానీ మీ దగ్గర అవైలబుల్గా ఉంటే అది కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు. సో ఏంటంటే ఇలా ఈ మూడు మనం యాడ్ చేసుకున్న తర్వాత ఇది ఒక క్రీమీ స్ట్రక్చర్లో వచ్చినంత వరకు కూడా మనం దీన్ని బాగా కలుపుకోవాలన్నమాట. లైక్ ఏంటంటే మనకి మనం రియల్గా మనం ఏంటంటే చెట్టు నుంచి తీసుకొచ్చిన అలోవెరా వేసుకున్నాం కాబట్టి మనకి అంటే అంత క్రీమీ క్రీమీగా రాదు. అదే మీరు జెల్ యూస్ చేసుకున్నారనుకోండి, ఇది కొంచెం వెంటనే మనకి క్రీమ్ లాగా వచ్చేస్తుంది అనమాట. సో ఇలా మనకి మీరు క్రీమ్లా రాలేదేమో అని చెప్పి మీరేం భయపడాల్సిన అవసరం లేదు, మనం ఎందుకంటే నేచురల్ది యూస్ చేస్తున్నాం కాబట్టి. సో ఇలా కొంచెం క్రీమీ స్ట్రక్చర్లో వచ్చిన తర్వాత ఇప్పుడు మనకి చూస్తున్నారు కదా, ఇది పర్ఫెక్ట్గా మనకి ఏంటంటే ఈ ఆనియన్ జ్యూస్ అనేది మనకి ప్రిపేర్ అయిపోయింది. సో ఇప్పుడు మనం దీన్ని ఏం చేయాలంటే ఇలా మన స్కాల్ప్కి ఇంకా హెయిర్కి కూడా ఈ ఆనియన్ జ్యూస్ని మనం ఏదైతే ప్రిపేర్ చేసుకున్నామో దాన్ని ఇలా మొత్తం అంతటినీ కూడా ఇలాగా అంటే పార్ట్స్ పార్ట్స్గా డివైడ్ చేసుకొని, కొంచెం హెయిర్ పెద్దగా ఉన్న వాళ్ళు ఏంటంటే ఒకేసారి అప్లై చేస్తే మొత్తం అన్నిటికీ వెళ్దు కాబట్టి ఇలా పార్ట్స్ పార్ట్స్గా డివైడ్ చేసుకొని ఏంటంటే మన హెయిర్కి మొత్తానికి కూడా ఆనియన్ జ్యూస్ని ఏంటంటే మనం అప్లై చేసేసుకోవాలి. ఇది మీరు డైరెక్ట్గా ఆనియన్ జ్యూస్ని అప్లై చేసేసుకున్నా పర్వాలేదు అనమాట. కాకపోతే ఇంకా మంచి బెటర్ రిజల్ట్స్ కోసం ఏంటంటే మనం ఇలా అలోవెరా కానీ కోకోనట్ ఆయిల్ కానీ యూస్ చేసినట్లయితే మనకి ఇంకా మంచి బెటర్ రిజల్ట్స్ అనేవి వస్తాయి. ఈ ఆనియన్ జ్యూస్ సల్ఫర్ ఉండడం వల్ల ఏంటంటే మనకి డైరెక్ట్గా అప్లై చేసేసినా సరే ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లాంటివి ఏమీ ఉండవన్నమాట. దీనివల్ల ఇంకా మనకి ఏంటంటే డాండ్రఫ్ ఎక్కువగా ఉన్నా సరే, లేకపోతే హెయిర్ అనేది డ్యామేజ్ అయ్యి ఉన్నా సరే, స్కాల్ప్ మీద ఎలాంటి ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉన్నా సరే ఈ ఆనియన్ని మనం అప్లై చేయడం వల్ల ఏంటంటే అలాంటి ప్రాబ్లమ్స్ అన్నిటినీ కూడా మనం ఓవర్కమ్ చేయొచ్చు అనమాట. అసలు మనకి ఇంట్లో దొరికేవి అన్నీ కూడా మనకి ఎక్కడో బయట నుంచి వెళ్ళి ఏదేదో మనకి షాంపూలు కొనేసుకొని ఏదో క్రీమ్స్ కొనేసుకొని అలాంటివన్నీ మనకి హెయిర్కి అప్లై చేయాల్సిన అవసరం ఏమీ లేదు. ఇలా మనకి ఇంట్లో దొరికే వాటితోనే ఏంటంటే మన హెయిర్ని మనం చాలా హెల్తీగా కూడా మెయింటైన్ చేసుకోవచ్చు అనమాట.
చూస్తున్నారు కదా, ఇలాగా ఆనియన్ జ్యూస్ అన్నిటినీ కూడా నేను స్కాల్ప్తో పాటు కూడా హెయిర్కి కూడా మనం అప్లై చేసేసుకోవచ్చు. దానివల్ల కూడా మనకి ఎలాంటి ప్రాబ్లము ఉండదు. సో ఇలా మొత్తానికి మనం హెయిర్కి అప్లై చేసేసుకున్న తర్వాత ఇలా ఒక 3 to 4 minutes మన హెయిర్కి ఇలా మసాజ్ చేసినట్లయితే ఇంకా మన హెయిర్ అనేది చాలా స్ట్రాంగ్గా అవుతుందన్నమాట. మనం ఆయిల్ అప్లై చేసుకునేటప్పుడైనా నార్మల్గా హెయిర్కి ఇలా ఏమైనా అప్లై చేసుకునేటప్పుడు కూడా మనకి ఏంటంటే ఇలా మనకి మసాజ్ చేసుకోవడం వల్ల హెయిర్ అనేది ఇంకా థిక్ అవుతుంది. మనకి హెయిర్ కూడా మంచి ఎక్సర్సైజ్లా అవుతుంది అనమాట. సో that ఏంటంటే మనకి హెయిర్ అనేది ఇంకా మంచి స్ట్రాంగ్గా తయారవుతుంది. ఈ ఆనియన్ జ్యూస్ని ఏంటంటే మీరు ఓవర్ నైట్ వదిలేసుకున్నా పర్వాలేదు. అంటే ఆనియన్ కాబట్టి కొంచెం స్మెల్ అనేది వస్తుందన్నమాట. అలా స్మెల్ రాకుండా ఉండాలనుకుంటే ఏదైనా టవల్ కానీ లేకపోతే ఏదైనా కాటన్ క్లాత్ని కానీ మనకి హెయిర్కి చుట్టేసుకున్నట్లయితే మనకి పిల్లోస్కి బెడ్కి కూడా అంటుకోకుండా ఉంటుంది. అండ్ మనకి కూడా పడుకునేటప్పుడు ఆ స్మెల్తో అంత ఇబ్బంది లేకుండా ఉంటుందన్నమాట. లేదు ఓవర్ నైట్ మేము ఉంచుకోలేము అనుకునే వాళ్ళు ఏంటంటే ఇలా మనకి హెడ్ బాత్కి ఇంకొక 3 to 4 hours time ఉంది అనేటప్పుడు ఏంటంటే మనం దీన్ని ఇలా అప్లై చేసేసుకొని ఇలా మనకి ముడి పెట్టేసుకోవాలన్నమాట. అండ్ నేనైతే మాత్రం షాంపూస్ని అవాయిడ్ చేస్తూ ఏంటంటే ఇలా మనం కుంకుడుకాయలతో మనం చేసినట్లయితే స్నానం అనేది అదే తలంటు అనేది మనం కుంకుడుకాయలతో పెట్టుకున్నట్లయితే హెయిర్ గ్రోత్ అనేది ఇంకా మంచిగా ఉంటుంది. హెయిర్ అనేది అంత త్వరగా ఊడిపోకుండా ఉంటుంది. షాంపూస్లో కెమికల్స్ అవన్నీ యూస్ చేస్తారు కదా, సో ఏంటంటే షాంపూస్ని అవాయిడ్ చేయండి. లేదు కుంకుడుకాయలు అవైలబుల్గా లేవు, నార్మల్గా కిరాణా షాప్స్లో ఎక్కడైనా సరే అవైలబుల్ ఉంటాయి, 10 రూపీస్కి ఏంటంటే ఇచ్చేస్తారనమాట. లేదు మాకు అంత ఇది కూడా లేదు, మేము కుంకుడుకాయలు యూస్ చేయలేము కష్టం అనుకునే వాళ్ళు నార్మల్గా రెగ్యులర్గా మీరు ఏ షాంపూ అయితే యూస్ చేస్తారో ఆ షాంపూతో ఏంటంటే మనకి తలంటు పెట్టేసుకుంటే సరిపోతుంది. ఎవరైనా కుంకుడుకాయలు ఇలా అవైలబుల్గా ఉన్నాయి కిరాణా షాప్స్లో మనకి దొరికినాయి అనుకుంటే ఇలా కుంకుడుకాయలు ఏంటంటే చితగొట్టుకుని మనం చూస్తున్నారు కదా నేను వీడియోలో చూపించినట్లు ఇలాగ ఏంటంటే కొన్ని కుంకుడుకాయలు అయితే మనకి సరిపోతుంది అనమాట. మరీ తక్కువ తీసుకుంటే మనకి ఏంటంటే అంత నురగలాగా రాదు. సో ఇలాగ మనం కొంచెం ఇంత మొత్తంలో మనం అంటే 10 రూపీస్ది మనం తీసుకున్నట్లయితే నా హెయిర్కి అయితే 2 టైమ్స్కి అయితే సరిపోతుంది. మీ హెయిర్ బట్టి అది ఎన్నిసార్లుగా సరిపోతుందో మీరు చూసుకోవచ్చు. నేనైతే ఇలా కుంకుడుకాయలు అన్నింటినీ కూడా ఇలా బాగా చితగొట్టేసుకోవాలన్నమాట. అప్పుడు మనకి ఆ లోపల ఉన్నది ఆ పప్పు ఏదైతే ఉంటుందో దానివల్ల మన హెయిర్కి చాలా మంచిది. అండ్ నురగ కూడా చాలా త్వరగా వస్తుంది. అండ్ మన హెయిర్కి కూడా మంచి బెనిఫిట్స్ ఇస్తుంది అనమాట కుంకుడుకాయతో మనం స్నానం చేయడం వల్ల. పూర్వంలో చూడండి మనకి అందరూ కూడా కుంకుడుకాయలతోనే చేసేటి వాళ్ళు, వాళ్ళ హెయిర్ అనేది కూడా చాలా మంచిగా గ్రో అయ్యి చాలా థిక్గా ఉండేది. మన బామ్మలది కానీ మన అమ్మ వాళ్ళ హెయిర్ కూడా. ఈ రోజుల్లో వచ్చే షాంపూస్లో ఎక్కువ కెమికల్స్ యూస్ చేసేస్తున్నారు కాబట్టి అలా కెమికల్స్ నుంచి మనం మన హెయిర్ని మనం కాపాడుకోవాలనుకుంటే మాత్రం కొంచెం కష్టపడాల్సి ఉంటుంది. ఇలా నేను చెదగొట్టుకున్న కుంకుడుకాయలు అన్నింటినీ కూడా ఇలా ఏంటంటే మనకి ఒక డొక్కులో జారు ఉంటుంది కదా, సో అందులో వేసేసుకొని ఇందులో వాటర్ని వేసేసుకొని ఎలాగో మనకి హెయిర్కి ఆనియన్ అది అప్లై చేసుకోవడం 3 అవర్స్ టైం పడుతుంది కాబట్టి దీన్ని ఇలా మంచిగా నాననివ్వాలన్నమాట వాటర్లో. ఇలా నాననిచ్చిన తర్వాత ఆ వాటర్ అంతటికి కూడా ఈ కుంకుడుకాయల్లో ఉన్న బెనిఫిట్స్ అన్నీ కూడా మనకి ఏంటంటే ఆ వాటర్కి బాగా పడుతుంది. సో that మనం ఆ వాటర్తో తలకి స్నానం చేసేసుకోవడమే. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది అనమాట నా హెయిర్ సీక్రెట్ వచ్చేసి.
ఈ వీడియో అయితే నేను చాలా మందికి యూజ్ అవుతుందని అనుకుంటున్నాను, ఎందుకంటే చాలా మంది హెయిర్ ప్రాబ్లమ్స్తో మనకి ఫేస్ చేస్తూ ఉంటారు. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంక నేనైతే మరి ఉంటాను ఫ్రెండ్స్, బాయ్ బాయ్.